రైతులు ధాన్యాన్ని రైతు సహాయ కేంద్రాల్లో అమ్మడం ద్వారా వారికి గిట్టుబాటు ధర లభించడంతో పాటు ఇరవై నాలుగు గంటల్లోనే నగదు వారి ఖాతాల్లో జమ చేయడం జరుగుతుందని రాష్ట్ర పౌర సరఫరాల శాఖ మంత్రి నాదెండ్ల మనోహర్ తెలియజేశారు. రైతులకు భరోసా కల్పించే విధంగా ప్రభుత్వం సిద్ధంగా ఉందని ఆయన పేర్కొన్నారు.
tenali బోస్ రోడ్లోని క్యాంపు కార్యాలయంలో బుధవారం సాయంత్రం ఏర్పాటు చేసిన మీడియా సమావేశంలో మంత్రి నాదెండ్ల మనోహర్ పాల్గొని మాట్లాడారు. రైతులు పండించిన పంట చేతికొస్తున్న తరుణంలో రైతు సహాయ కేంద్రాల ద్వారా ధాన్యం కొనుగోలు చేయడం జరుగుతుందని చెప్పారు. తుఫాను హెచ్చరికల నేపథ్యంలో వాతావరణ పరిస్థితుల దృష్ట్యా రైతులు ఆందోళన చెందుతున్నారని, రైతులకు ఇబ్బంది లేకుండా అధికారులకు స్పష్టమైన ఆదేశాలు ఇవ్వడం జరిగిందని తెలిపారు. కల్లాల్లోనే ధాన్యం కొనుగోలు చేసేలా చర్యలు చేపట్టామని, తేమ శాతం ఇరవై ఐదు శాతం ఉన్నా కూడా కొనుగోలు చేయడం జరుగుతుందని చెప్పారు. ధాన్యం సొమ్మును ఇరవై నాలుగు గంటల్లోనే రైతుల ఖాతాలో జమ చేయడం జరుగుతుందని చెప్పారు. రైతులు రైతు సహాయ కేంద్రాల్లోనే ధాన్యం అమ్ముకోవాలని, దళారులను నమ్మి మోసపోవద్దని మంత్రి నాదెండ్ల మనోహర్ సూచించారు. రైతులకు అన్ని రకాలుగా అండగా కూటమి ప్రభుత్వం అండగా ఉంటుందని మంత్రి మనోహర్ తెలియజేశారు. మీడియా సమావేశంలో జనసేన నాయకులు హరిదాస్ గౌరీశంకర్, బండారు రవికాంత్, అమిశెట్టి హరికృష్ణ, మామిడివత సుబ్రహ్మణ్యం తదితరులు పాల్గొన్నారు.
అందరికీ నమస్కారం అండి. రాష్ట్రంలో ధాన్యం కొనుగోలు ప్రతి జిల్లా నుంచి వస్తున్న సమాచారం మేరకు రైతులకి ఉపయోగపడే విధంగా పౌర సరఫరా శాఖ నుంచి మేము చేసిన అనేక సంస్కరణలు ప్రతి రైతుకి ఒక భరోసా నింపే విధంగా క్షేత్రస్థాయిలో గతంలో వాళ్ళు పడిన ఇబ్బందులు ఇంకెప్పుడు ఎంతో అనేక సంస్కరణలు తీసుకొచ్చి రైతులను ఆదుకోవడానికి గౌరవ ముఖ్యమంత్రి గారు చంద్రబాబు నాయుడు గారు, అదేవిధంగా ఉప ముఖ్యమంత్రి గారు పవన్ కళ్యాణ్ గారు ఇచ్చిన సూచనలతోటి రాష్ట్ర వ్యాప్తంగా అనేక కార్యక్రమాలు చేసుకుంటూ వస్తున్నాం. అందులో ప్రధానంగా గతంలో రైతులు ఫలానా మిల్కే వెళ్ళి అమ్మాలి అనే ఒక కండిషన్ ఉండేది. దాన్ని తొలగించి ఈసారి రైతుకే మేము ఆ వెసులుబాటు కల్పించాం. ఏ ప్రాంతంలో వాళ్ళకి ఆ అందుబాటులో ఉండే విధంగా రైస్ మిల్ ఏది నచ్చితే ఆ రైస్ మిల్కే తీసుకువెళ్ళి వీళ్ళు ధాన్యం అమ్మే విధంగా ఒక వెసులుబాటు అందించడం జరిగింది. అదేవిధంగా రైతు సహాయ కేంద్రాలు ఏవైతే ఏర్పాటు చేశామో అన్ని రైతు సహాయ కేంద్రాల్లో కూడా వాతావరణాన్ని దృష్టిలో పెట్టుకుని అనుకోకుండా తుఫాన్ వస్తుందనే ఒక సమాచారం ఉంది కాబట్టి ఇంకా పూర్తి స్థాయిలో దాని దారి మనకి ఇంకా నిర్ధారించలేం. బహుశా రేపు సాయంత్రానికి కొంచెం క్లారిటీ వస్తుంది. వాతావరణాన్ని దృష్టిలో పెట్టుకుని గౌరవ ముఖ్యమంత్రి గారి సూచనల మేరకు నిన్న ఇవాళ ఈ నాలుగైదు జిల్లాల్లో కొన్ని మార్పులు తీసుకొచ్చాం. మన రైతులందరూ కూడా దాన్ని ఉపయోగించుకోవాలి. మిల్లర్లు కూడా ఈ ఈ సూచనల్ని గమనించాలి. ముఖ్యంగా అదేంటంటే తేమ శాతం ఏదైతే పదిహేడు శాతం అని గతంలో అన్నామో దాన్ని ఈ రోజున ఇరవై నాలుగు నుంచి ఇరవై ఐదు శాతం వరకు తేమ శాతం ఉన్నా కూడా కొనుగోలు చేయమని అధికారుల యంత్రాంగం అందరికీ కూడా ఈ సమాచారం అందించి అప్రమత్తం చేయడం జరిగింది. ప్రధానంగా హడావుడిగా రైతులు పాపం ఎప్పటికప్పుడు మెషిన్లు దొరకగానే పొలాల్లో కటింగ్ అవగానే తీసుకొచ్చి వాళ్ళు పడుతున్న ఇబ్బందులు చూసి ప్రస్తుతం ఉన్న వాతావరణ పరిస్థితుల్లో వాటిని ఎండబెట్టలేకపోతున్నారు కాబట్టి కొంచెం తేమ శాతం ఎక్కువ ఉన్నా కూడా ఆ వెసులుబాటు కల్పించి ఖచ్చితంగా కేవలం ఐదు కిలోలు తరుగు తీసుకుని ఇరవై శాతం తేమ తేమ వరకు ఆ ధాన్యాన్ని కొనుగోలు చేయమని అధికారులకు ఇన్స్ట్రక్షన్స్ ఇవ్వడం జరిగింది. రాష్ట్రంలో తొంభై మూడు శాతం ఇప్పటి వరకు మేము దాదాపు పదకొండు వందల కోట్ల రూపాయలు ధాన్యం కొనుగోలు చేశాం. ఇది గత సంవత్సరంతో పోల్చుకుంటే ఇప్పటి వరకు జరిగిన కొనుగోళ్ళు వంద శాతం పెరిగింది, నూటికి నూరు శాతం పెరిగింది. రైతులందరూ కూడా మేము చెప్పేది ఏంటంటే దయచేసి మీరు ఈ రైతు సహాయ కేంద్రాల్లో ప్రభుత్వానికే మీరు మీ ధాన్యం అమ్మే అమ్మే విధంగా మీరు కొంచెం ఆలోచించుకుని చేయాలి. ఎందుకంటే చక్కటి రేటు మీకు ఇస్తున్నాం. మీ దా మీ దగ్గర ధాన్యం కొను కొనుగోలు చేసిన ఇరవై నాలుగు నుంచి ముప్పై ఆరు గంటల లోపే మీ జ అకౌంట్లో జమ అయిపోతున్నాయి ఈ నిధులు. సో దళారులని దయచేసి ఎక్కడ కూడా మీరు ఎంకరేజ్ చేయబాకండి. దళారుల ద్వారా క్షేత్రస్థాయిలో నష్టం జరుగుతుంది. రైస్ మిల్లర్లు కూడా మేము ఏం చెప్పామంటే లారీలు, ట్రాక్టర్లు, అదేవిధంగా గోతాలు, వీటి విషయంలో ఎక్కడ కూడా పొరపాటు లేకుండా స్థానికంగా ఉన్న తహసీల్దారులు, జాయింట్ కలెక్టర్లు వీళ్ళందరూ కూడా బాధ్యత తీసుకుని ఎట్టి పరిస్థితుల్లో ధాన్యం కొనుగోలు ఎల్లుండి కల్లా పూర్తయ్యే విధంగా ఒక వెసులుబాటు కల్పించాం. ఎక్కడైతే జీపీఎస్ సిస్టమ్లు మేము ఏర్పాటు చేసాం, అంటే గతంలో మేము ఒక ట్రాక్టర్ కానీ ఒక లారీ కానీ కంపల్సరీగా జీపీఎస్ డివైస్ ఒకటి ఏర్పాటు చేసాం. తద్వారా మాకు తెలిసేది ఏ మిల్లుకి వెళ్తుంది, ఎంతసేపు ఆగుతుంది. ఆ నిబంధన కూడా తొలగించేసాం. జీపీఎస్ లేకుండా కూడా ట్రాక్టర్ కానివ్వండి, లారీ కానివ్వండి, మన ప్రాంతాల్లో ఈ ఐదు జిల్లాల్లో, కోస్తా జిల్లాల్లో ఎక్కడైనా సరే మీరు ఇమీడియట్గా అక్కడ ఉన్న రవాణా ఇబ్బందులు ఉన్నాయి కాబట్టి ఎక్కడైతే మీకు సరుకుందో రోడ్లపైన మీరు ఆరేసుకున్నారో ఇమీడియట్గా రవాణా చేసే విధంగా వ్యవసాయ శాఖ అధికారులకు, రెవెన్యూ అధికారులకు, అదేవిధంగా పౌర సరఫరాల అధికారులకు నిన్న ఇవాళ మేము ఆ విధంగా ఈ నిబంధనలను తొలగించి వాళ్ళకి అందించడం జరిగింది. ప్రధానంగా ముఖ్యమంత్రి గారు కూడా దీనిపైన దృష్టి సారించి మేము రెండు వెరైటీలు, ఏ క్వాలిటీ అయితే పదిహేడు వందల ముప్పై రూపాయలు, బి క్వాలిటీ అయితే పదిహేడు వందల రూపాయలు కొనుగోలు చేసే విధంగా ఎప్పుడో ప్రకటించాం. ఇది కనీస మద్దతు ధర రైతాంగానికి మేము అందించేది. దీనికి తోడు వీళ్ళకి వెసులుబాటు మేము మన ధాన్యం I mean మన గోతాలు కానివ్వండి, లేబర్ కానివ్వండి, ట్రాన్స్పోర్ట్ కానివ్వండి, అదేవిధంగా ఇప్పుడున్న వాతావరణ పరిస్థితులు దృష్టిలో పెట్టుకుని తేమ శాతం ఎక్కువ ఉన్నా కూడా తీసుకునే విధంగా ఏర్పాటు చేశాం.